TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి జన్మంలో మరి ఈ యొక్క గురుగ్రహం 1 మే 2024 సంవత్సరం నుంచి రావడం జరుగుతోంది. జన్మంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుడు మరి లాభంలో ఉన్నటువంటి కుజ బుధ రాహువుల ప్రభావం వలన మరి మీరు అఖండమైనటువంటి విజయాలు సాధిస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు రేణింపు ఉంటుంది. మరి మీరు కోరుకున్న చోట్లకి ప్రమోషన్స్ రావడం జరుగుతుంది. రాజ్యస్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన అద్భుతాలు సృష్టిస్తారు. మీరు వృత్తిలో మీకు హై టార్గెట్స్తో ఉద్యోగాలు ఇస్తారు. అలాగే ఎంతో కష్టపడి మీరు ప్రాజెక్ట్స్ అన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. మరి పంచమ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు కుటుంబంలో అనేకమైనటువంటి కలతలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అవి పెద్ద కలతలు కాదు, కానీ మీరు చేసినటువంటి కృషికి మీకు గుర్తింపు లేకపోవడం వల్ల మానసికమైనటువంటి ఆందోళన అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఎవరు మీకు ఉపయోగమో వాళ్ళను ఉంచుకొని ఎవరైతే మీకు ఉపయోగం లేదో అటువంటి వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసి ఈ వృషభ రాశి వాళ్ళు బాగుపడడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళ యొక్క జీవన స్థితిగతుల్లో మార్పు అనేటటువంటి వస్తుంది. ధనం లేనటువంటి వాళ్ళకి సంపాదించాలి అనేటటువంటి కసి వస్తుంది. అలాగే స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొంటారు. వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి ఇళ్ళు ఈ యొక్క స్థలాలను అన్నీ కూడా బయటికి అమ్మి ఎక్కువ రేట్లు వస్తాయి. అయితే కొంతమంది మరి ఇంకా ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకుంటూ ఉంటారు. మరి మేము ఇళ్ళు కొనాలండి, ఆ ప్రాపర్టీస్ కొనాలండి అని భార్యలు, వృషభ రాశి వాళ్ళ యొక్క భార్యలు బుర్ర తినేస్తూ ఉంటారు. అయితే ఈ వృషభ రాశి వాళ్ళకు ఉన్నటువంటి స్టాండర్డ్గా ఉన్నటువంటి నిర్ణయాలు, మరి ఈ డబ్బు మా తల్లిదండ్రులకు ఇవ్వాలి, మా అక్క చెల్లెళ్ళకి మేము డెవలప్మెంట్ కోసం అని ఏదో సంథింగ్ వీళ్ళు వృషభ రాశి వాళ్ళు పెట్టుకుంటారు. అయితే భార్య దాన్ని డైవర్ట్ చేసి మరి ఎలాగైనా సరే ప్రాపర్టీస్ అన్నీ కొనిపించి ఆడబిడ్డలకి అత్త మామలకి కొంచెం దూరంగా జరపాలని ప్రయత్నించడం అనేటటువంటి జరుగుతుంది. అటువంటి వాళ్ళు మరి ఈ వృషభ రాశి వాళ్ళు భర్తలు వాళ్ళని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక వ్యయస్థితిగతుడైనటువంటి రవి శుక్రగ్రహ ప్రభావం వలన భార్య తరపు బంధువుల నుంచి మీకు కొంత కలిసి రావడం అనేటటువంటి జరుగుతుంది. వాళ్ళతో మీరు విందు వినోద కార్యక్రమాలు పాల్గొనడం అనేటటువంటి జరుగుతుంది. ప్రభుత్వ సంబంధమైనటువంటి పనుల్లో ఇంతవరకు పెండింగ్గా ఉన్నటువంటి పనులన్నీ కూడా ఈ వారంలో టకా టకా అయిపోవడం జరుగుతుంది. ఆరోగ్యం కూడా మంచి స్థితిగా స్టాండర్డ్గా ఉంటుంది. అయితే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఈ ఎండ వేడి వల్ల రావడానికి, ఒంట్లో వేడి ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మైనర్ తలపోట్లు ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి, కేతువుకు కిలోంపావు ఉలవల్ని చిత్రవర్ణం మల్టీ కలర్డ్ వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకు దానం చేయండి. అలాగే ఈ యొక్క గణపతికి గరిక గడ్డితో మీరు చక్కగా ఓం గణేశాయ నమః అనేటటువంటి మంత్రంతో చక్కగా పూజ చేసుకొని లడ్డోలని ఆ తర్వాత ఉండ్రాలని మీరు నివేదన చేసి ఉపవాస దీక్షతో మీరు చేసుకున్నప్పుడు మీకు బ్రహ్మాండంగా ఉంటుంది.